Mother Teresa, Mother Teresa. చాలా మంది మూర్ఖులు ఇప్పటికీ మొరుగుతున్నారు మదర్ తెరీసా మత మార్పిడి చేసిందని. అరే పనికి మాలిన దౌర్భాగ్యులారా, ఈ దేశంలో పుట్టి మనం చేయలేకపోయింది పరాయి దేశం నుంచి వచ్చి ఆమె చేసిందిరా దౌర్భాగ్యులారా. ఈ దేశంలో పుట్టిన నువ్వు, మతం కోసం కొట్టుకు చేస్తున్న నువ్వు, మతం కోసం మనుషుల్ని చంపుతున్న నువ్వు ఒక కుష్ఠోడి చేతులు కడగలవురా దౌర్భాగ్యుడా నువ్వు? మా మదర్ తెరీసా కడిగింది. ఆమెకి ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసా? నా రక్షకుడు నా యేసుక్రీస్తు, నా యేసుక్రీస్తు. ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని పోషించగలవా నువ్వు? ఇన్ని కబుర్లు చెప్తున్నావు. పశువులకు పెడతాడట, మనుషులకు పెట్టడట ఈడు. నీ దృష్టిలో పశువు గొప్పది, మనిషి గొప్పోడు కాదు. కానీ నా మదర్ తెరీసా మనుషుల్ని ఆదరించింది, అనాథ బిడ్డలను ఆదరించింది. వామిటింగ్ చేసుకుంటుంటే చేతులతో పట్టేది, కుష్ఠరోగులకి సేవలు అందించేది. ఏనాడు తన స్వార్థం చూసుకోలా. ఆమె కనీసం వివాహం కూడా చేసుకోలేదురా నాయన. కుటుంబం కూడా వద్దనుకుంది. ప్రభు కోసం ఎంత త్యాగం చేసింది. కలకత్తా మురికి వాడల్లో తిరిగింది. ఎక్కడో పుట్టింది, ఎక్కడికో వచ్చింది, ఎక్కడో చచ్చిపోయింది. ఆమె మంచితనాన్ని కూడా చెడుగా చిత్రీకరించి చెబుతున్న వాళ్ళు సమాజంలో చాలా మంది దౌర్భాగ్యులు ఉన్నారు ప్రియులారా. మీరు ఆలోచించండి, సమాజంలో ఎందరో దౌర్భాగ్యులు ఆమె మంచితనాన్ని కూడా చెడుగా చెప్తున్నారు. ఏమండి, ఒక మాట చెప్తాను. మదర్ తెరీసా కోట్లు సంపాదించుకుని చచ్చిపోయింది అనుకుందామండి. మనం ఎవరైనా మాట్లాడుకుంటామండి ఆమె గురించి? కోట్లు సంపాదించుకుని బ్యాంకులో దాచుకుని చచ్చిపోయిందండి. స్విస్ బ్యాంకులో కోట్లు సంపాదించేసుకుని దాచుకుని చచ్చిపోయిన దొంగలు లేరా మీ పార్టీల్లో? దొంగలు లేరా మీ పార్టీల్లో? కుంభకోణాలు చేసి అనేక రకాలైన కుంభకోణాలు, గడ్డి కుంభకోణం, 2G spectrum case కుంభకోణం, ఎన్ని స్కాములు, ఒకటా రెండా? స్కాముల మీద స్కాములు, స్కాముల మీద స్కాములు, ఎన్ని కుంభకోణాలు చేసి సంపాదించుకుని చచ్చిపోతున్నారే పనికిమాలిన నాయకులు. వాళ్ళకంటే ఈమె గొప్పది కదా? ఏం సంపాదించుకుందామే? పరలోకంలో ధనాన్ని సంపాదించుకుని చచ్చిపోయింది. పరలోకంలో ధనాన్ని కూర్చుకుని చచ్చిపోయింది. ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, నిజమైన ఆశీర్వాదం ఇది కాదా? వీళ్ళది కాదా నిజమైన ఆశీర్వాదం? ఈమెది కాదా నిజమైన ఆశీర్వాదం? ఈమెది కాదా? ఎంతో మంది ద్రోహులు, ఎంతో మంది దొంగలు కనీసం పక్కవాడికి అన్నం కూడా పెట్టరు, పక్కవాడిని పోషించరు, పక్కవాడిని ఆదుకోరు, రోగులను ఆదుకోరు.
మోసాలు చేస్తారు, దోపిడీలు చేస్తారు, దోచుకుపోతారు. మళ్ళీ ఎవడో తెల్లోడికి పడి ఏడుస్తారు, బ్రిటిష్ వాడు వచ్చాడట దోచుకుపోయాడట. బ్రిటిష్ వాడు కొన్నాళ్లే దోచుకుపోయాడు దౌర్భాగ్యుడు. నువ్వు ఎన్నాళ్ళుగా దోచుకు తింటున్నావు కదరా బాబు మమ్మల్ని. ఆ? ఆ తెల్లోడు కొన్నాళ్లే దోచుకుపోయాడు. ఓ నల్లోడా, నువ్వు దోచుకుని తింటూనే ఉన్నావు కదా నల్లోడా. ఆ? వీళ్ళేదో నీతిమంతుల్లాగా దేశాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా మదర్ తెరీసా మంచిది కాదంటారు. అనేక మందిలో స్ఫూర్తిని నింపింది. ప్రభు కోసం బ్రతికింది, ప్రభు కోసం చచ్చిపోయింది, ప్రభు పనిలో చచ్చిపోయింది. మీరు ఆలోచించండి ప్రియులారా, ఇలా ఎంతో మంది ఉన్నారండి మనలో స్ఫూర్తిని నింపేవాళ్ళు. అందం అంటే కండలు పెంచడం కాదు, నీ కండలు ప్రభు కొరకు కరిగించడం అందం అంటే. ఎవడికొస్తే అలాంటి అందం? ఆత్మీయంగా 10 మందిని నిలబెట్టు, అది అందం. మాయ మాటలు చెప్పి 10 మందిని దోచుకో, అది వికారం, వికారం దౌర్భాగ్యుడా. దోచుకోవడానికి రాకు సేవలోకి, పంచడానికి రా, ప్రేమను పంచడానికి రా. ఒకరోజు నీ స్థితి ఇదని గుర్తుపెట్టుకో. మళ్ళీ ఫైనల్గా ఒకసారి చూపించిన వాళ్ళని. <laughs> మార్గదర్శులు, మార్గదర్శులు. నిజమైన ఆశీర్వాదం అంటే ఇది.